I P L two thousand twenty five S R H versus Mumbai strongest playing eleven comparison చూద్దాం. లాస్ట్కి విన్నర్ ఎవరు అవుతారో కామెంట్ చేయండి. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్ఆర్హెచ్ నుంచి ట్రావిస్ హెడ్ వర్సెస్ ముంబై నుంచి Will Jacks. Strike rate Travis Head నూట డెబ్బై మూడు, Will jacks నూట డెబ్బై ఐదు. రన్స్ ట్రావిస్ హెడ్ ఏడు వందల డెబ్బై రెండు, Will jacks రెండు వందల ముప్పై. Winner S R H. Abhishek Sharma versus Rohit Sharma strike rate చూద్దాం. నూట యాభై ఐదు అభిషేక్ శర్మ, రోహిత్ శర్మ నూట ముప్పై ఒకటి. రన్స్ పదమూడు వందల డెబ్బై ఏడు అభిషేక్ శర్మ, రోహిత్ శర్మ ఆరు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. Winner Mumbai. Ishan Kishan versus Tilak Varma strike rate చూద్దాం. ఇషాన్ కిషన్ నూట ముప్పై ఐదు, తిలక్ వర్మ నూట నలభై ఆరు. రన్స్ ఇషాన్ కిషన్ రెండు వేల ఆరు వందల నలభై నాలుగు, తిలక్ వర్మ పదకొండు వందల యాభై ఆరు. విన్నర్గా S R H. Nitish Kumar Reddy versus Suryakumar Yadav strike rate చూద్దాం. నితీష్ కుమార్ రెడ్డి నూట నలభై రెండు స్ట్రైక్ రేటు, సూర్యకుమార్ యాదవ్ నూట నలభై ఐదు. రన్స్ నితీష్ కుమార్ రెడ్డి మూడు వందల మూడు రన్స్, సూర్యకుమార్ యాదవ్ మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు. Winner Mumbai. Heinrich Klaasen versus Hardik Pandya. Klaasen నూట అరవై ఎనిమిది స్ట్రైక్ రేటు, హార్దిక్ పాండ్యా నూట నలభై ఐదు స్ట్రైక్ రేటు. రన్స్ క్లాసెన్ తొమ్మిది వందల తొంభై మూడు రన్స్, హార్దిక్ పాండ్యా రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు రన్స్. విన్నర్గా ముంబై. ఎస్ఆర్హెచ్ నుంచి కామిండు మెండిస్, ముంబై నుంచి Robin Minz. I P L two thousand twenty five debut Kamindu Mendis, I P L two thousand twenty four debut Robin Minz. ఎస్ఆర్హెచ్కి ఒక పాయింట్, ముంబైకి ఒక point. Abhinav Manohar versus Naman Dhir. Abhinav Manohar strike rate నూట ముప్పై రెండు, నమన్ ధీర్ స్ట్రైక్ రేట్ నూట డెబ్బై ఏడు. అభినవ్ మనోహర్ రన్స్ రెండు వందల ముప్పై ఒకటి, నమన్ ధీర్ రన్స్ నూట నలభై. విన్నర్గా Naman Dhir. Pat Cummins versus Mitchell Santner. Pat Cummins economy ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు, మిచెల్ శాంట్నర్ ఎకానమీ ఆరు పాయింట్ తొంభై రెండు. వికెట్లు ప్యాట్ కమిన్స్ అరవై మూడు, మిచెల్ శాంట్నర్ పదిహేను. విన్నర్గా Pat Cummins. Harshal Patel versus Deepak Chahar. Harshal Patel ఎనిమిది పాయింట్ డెబ్బై నాలుగు ఎకానమీ, దీపక్ చాహర్ ఏడు పాయింట్ తొంభై ఎనిమిది ఎకానమీ. హర్షల్ పటేల్ వికెట్లు నూట ముప్పై ఐదు వికెట్లు, దీపక్ చాహర్ వికెట్లు నూట డెబ్బై ఏడు వికెట్లు. విన్నర్గా హర్షల్ పటేల్. Rahul Chahar versus Trent Boults. Rahul Chahar economy ఏడు పాయింట్ డెబ్బై రెండు, ట్రెంట్ బౌల్ట్ ఎకానమీ ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది. రాహుల్ చాహర్ వికెట్లు డెబ్బై ఐదు, ట్రెంట్ బౌల్ట్ వికెట్లు నూట ఇరవై ఒకటి. విన్నర్గా ముంబై. మొహమ్మద్ షమి వర్సెస్ జస్ప్రీత్ బుమ్రా. మొహమ్మద్ షమి ఎకానమీ ఎనిమిది పాయింట్ అరవై మూడు, జస్ప్రీత్ బుమ్రా ఎకానమీ ఏడు పాయింట్ ముప్పై. మొహమ్మద్ షమి వికెట్లు డెబ్బై తొమ్మిది వికెట్లు, జస్ప్రీత్ బుమ్రా నూట అరవై ఐదు వికెట్లు. విన్నర్గా జస్ప్రీత్ బుమ్రా. ఇంకా ఇంపాక్ట్ ప్లేయర్స్ ఉన్నారు. ఆర్సీబీ సిఎస్కే కంపారిజన్ మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఆర్సీబీ ఫ్యాన్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సిఎస్కే ఫ్యాన్స్ ఉంటే లైక్ చేయండి. చూద్దాం ఆర్సీబీ ఫ్యాన్స్, సిఎస్కే ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు. ఇంపాక్ట్ ప్లేయర్స్గా ఎస్ఆర్హెచ్ నుంచి సిమర్జిత్ సింగ్, ముంబై నుంచి అల్లా గజన్ఫర్. సిమర్జిత్ సింగ్ ఎనిమిది పాయింట్ అరవై మూడు economy, Alaa Ghazanfar I P L debut two thousand twenty four. Simarjeet తొమ్మిది వికెట్లు తీసుకున్నాడు. విన్నర్గా Simarjeet Singh.
I P L two thousand twenty five S R H versus Mumbai కంపారిజన్లో winner Mumbai.
మీరు ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అయితే ఆరెంజ్ లవ్ సింబల్తో కామెంట్ చేయండి. ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ అయితే బ్లూ లవ్ సింబల్తో కామెంట్ చేయండి. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.